హలో గైస్, ఈరోజు అయితే నేను ఒక బ్యూటిఫుల్ అండ్ యూస్ఫుల్ వీడియో అయితే మేము ముందుకు వచ్చేసిన. ఏంటంటే వీడియో అయితే మీరు లాస్ట్ వరకు చూసి మాకు రిజల్ట్ వస్తుంది అని నమ్మకం ఉంటేనే ట్రై చేయండి. నాకైతే పక్కా రిజల్ట్ వచ్చింది. ఏంటంటే ఇక్కడ నేను ఒక 2 టేబుల్ స్పూన్ పసుపు తీసేసుకున్నా, ఇంకా ఒక లెమన్, ఇంకా సోడా అనమాట. ఫస్ట్ అయితే పసుపులో ఒక లెమన్ అయితే కట్ చేసుకొని మంచిగా కలుపుకుంటున్నాను. ఇక్కడ స్పూన్తో అయ్యాలా లేదా అనేసి అయితే నేను హ్యాండ్ పెట్టేసి మంచిగా మిక్స్ చేస్తున్నాను అనమాట. ప్రాపర్గా కలపాలి. ఇంకా ఇట్లా పసుపు నిమ్మకాయ బాగా మిక్స్ అయిపోయిన తర్వాత దీంట్లోకి అయితే ఒక 2-3 టేబుల్ స్పూన్ అయితే సోడా అనేది, వంట సోడా ఉంటుంది కదా, అదైతే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా అది యాడ్ చేసుకున్న తర్వాత కూడా ఇప్పుడు బాగా మిక్స్ అయ్యేలాగా, ఆ మూడు కూడా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుతూ ఉండాలి. ఇంకా నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కాబట్టి కొంచెం క్వాంటిటీ తీసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ ఈ ఎక్స్పెరిమెంట్ హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా తెలియదు కదా, దానికోసం అయితే ఇప్పుడైతే నేను పక్కాగా ట్రై చేసి చెప్తున్నాను కాబట్టి మీరు ట్రై చేయాలనుకుంటే మాత్రం కొంచెం ఎక్కువ క్వాంటిటీ ట్రై చేసుకున్నా పర్వాలేదన్నమాట. అసలు ఇది ఇంత బాగా వర్క్ అవుతుందని నేనైతే అసలు అనుకోలేదు. అంటే ఇది మనం నార్మల్గా పసుపులో ఏం కలిపినా కూడా రెడ్ కలర్లో అవుతుందనే విషయం అయితే మనకు తెలుసు కదా, కొన్ని కొన్ని కెమికల్ రియాక్షన్స్ వల్ల. కాకపోతే ఇంత ఈజీగా ఇది కుంకుమ లాగా కూడా మనం చేసుకోవచ్చు అని అయితే నాకు ఇప్పుడే అర్థమైంది. అయితే నాకు చాలా బాగా అనిపించింది, అందుకే మీకు కూడా యూజ్ అవుతుందేమో అని షేర్ చేస్తున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను వాడిన ఇంగ్రీడియంట్స్ ఎంత పసుపు, సోడా, ఇంకా ఒక లెమన్ అనమాట. ఇప్పుడు ఇది బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఎండలో పెట్టడానికి అయితే తీసుకెళ్తున్నా. ఇదైతే పక్కాగా ఒక 1 అవర్ అయినా ఎండలో అయితే పెట్టాలి. ఇంకా చూసారు కదా, ఇక్కడ ఎండలో స్టెప్స్ పైన పెట్టేసి అయితే నేను వెళ్ళిపోయాను అనమాట. 1 అవర్కి తీద్దాం అనుకున్నాను, కాకపోతే మర్చిపోయాను. 2 అవర్స్ తర్వాత అయితే గుర్తొచ్చింది. ఇంకా అప్పుడైతే వెళ్ళి చూశాను. అసలు ఎంత బాగా కలర్ వచ్చిందంటే నేను అసలు నమ్మలేకపోయాను. బయట కొనుక్కునే కుంకుమలో అయితే కెమికల్స్ ఉంటున్నాయి కదా, దీంట్లో అయితే అట్లా లేదు. న్యాచురల్గా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అట్లాగే మనకు తక్కువ ఖర్చుతో కూడా అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.